మన ఆరోగ్యం. కరక్కాయ తెలుగు కరక్కాయ, సంస్కృతం హరితకి, హిందీ హరడ్. గుణగణాలు. కరక్కాయ లవణరస వర్జితముగా, ఐదు రసములు గలదిగా, రూక్షముగా, వేడిగా, జఠరదీపనముగా, బుద్ధిబలము ఇచ్చునదిగా, మధుర పక్వముగా, ఆయురారోగ్యాలను ఇచ్చునదిగా, నేత్రములకు హితవుగా, తేలికగా, ఆయువును పెంపొందించునదిగా, ధాతువృద్ధిగా, వాయువును కిందకి వెడలించునదిగా ఉండును. మరియు శ్వాసను, దగ్గును, ప్రమేహమును, మొలలను, కుష్టును, నంజును, ఉదరమును, క్రిమిని స్వరభంగమును, గ్రహిణిని, మలబద్ధకమునకు, విషజ్వరమునకు, గుల్మమును, కడుపుబ్బరం, దాహము, వాంతిని, ఎక్కిళ్లను, దురదను, హృదయరోగమును, కామెర్లను, శూలను, ప్లీహరోగమును, అనావామును, కాలేయ వ్యాధిని, శిలామేహమును, మూత్ర కృత్యరోగమును, మూత్రఘాత రోగములను నాశనం చేయును. కరక్కాయ పులుసు రసం కలిగి ఉండుటచే వాతాన్ని హరించును. తీపి చేదు రసం కలిగి ఉండటం చేత పిత్తాన్ని హరించును. వృక్షత్వం వగదు రసం కలదగుట చేత కఫాన్ని హరించును. ఈ విధముగా కరక్కాయ త్రిదోష హరమైనది. కరక్కాయను వర్ష ఋతువునందు సైంధవ లవణం చేర్చి, శరదృతువునందు పంచదార చేర్చి, హేమంత ఋతువునందు శొంఠిని చేర్చి, శిశిర ఋతువునందు పిప్పరిని చేర్చి, వసంత ఋతువునందు తేనెని చేర్చి, గ్రీష్మ ఋతువునందు బెల్లమును చేర్చి భక్షించవలెను. కరక్కాయను భోజనానంతరం భక్షించినను పథ్యకరమైనది. మరియు భోజనం జీర్ణమైన తరువాతను ఆ జీర్ణ సమస్త సమస్య ఉన్నప్పుడును పుచ్చుకోవచ్చు. రూపలక్షణాలు. కరక్కాయ మొత్తం ఏడు రకాలుగా కలదు. అవి విజయ, రోహిణి, పూతన, అమృత, అభయ, జీవంతి, చేతకి అని మొత్తం ఏడు జాతులుగా ఉండును. ఇప్పుడు మీకు వీటి గురించి సంపూర్ణముగా వివరిస్తాను. విజయ కరక్కాయ వింధ్యా పర్వతం పైన పుడుతుంది. చేతకి కరక్కాయ హిమాలయ పర్వతాలపైన పుట్టుచున్నది. పూతన కరక్కాయ సింధు నది ప్రాంతమునందు పుట్టుచున్నది. అమృత కరక్కాయ, అభయ కరక్కాయ చంపారణ్యమునందు పుట్టుచున్నవి. రోహిణీ కరక్కాయ అన్ని స్థలముల యందు పుట్టుచున్నది. జీవంతి కరక్కాయ సౌరాష్ట్ర దేశమునందు పుట్టుచున్నది.
సొరకాయ వలె పొడవుగా గుండ్రముగా ఉండునది విజయ కరక్కాయ. కేవలం గుండ్రముగా ఉండునది రోహిణీ కరక్కాయ. బీజము పెద్దదిగా ఉండి పై చర్మం పలుచగా ఉండునది పూతన కరక్కాయ. బీజములు చిన్నవిగా ఉండి పేడు మందముగా ఉండునది అమృత కరక్కాయ. ఐదు రేఖలను కలిగినది అభయ కరక్కాయ. బంగారు రంగుతో ఉండునది జీవంతి కరక్కాయ. మూడు రేఖలు కలిగినది చేతకి కరక్కాయ. విజయ కరక్కాయను సర్వరోగముల యందు ఉపయోగించదగినది. రోహిణీ కరక్కాయను వ్రణము హరించుటకు ఉపయోగించదగినది. పూతన కరక్కాయ లేపనమందును పైన పట్టు చేయుటకు ఉపయోగించదగినది. అమృత కరక్కాయ శోభనార్థం, విరేచనములు మొదలగు వానికి ఉపయోగించదగినది. అభయ కరక్కాయ నేత్రరోగములకు ఉపయోగించదగినది. జీవంతి కరక్కాయ సర్వరోగములను హరించును. చేతకి కరక్కాయ చూర్ణములకు ప్రశస్తమైనది. కరక్కాయ మనుష్యులను తల్లి వలె హితము చేయును. తల్లికి ఒకప్పుడైనను కోపం కలిగి దండించును. కానీ కడుపులో ప్రవేశించిన కరక్కాయ తినిన ఎప్పటికీ హాని చేయదు. ఎల్లప్పుడూ మంచి చేయు గుణం కలిగినది. చే చేతకి కరక్కాయ తెలుపు తెలుపు రంగు, నలుపు రంగు భేదం వలన రెండు విధములుగా ఉండును. తెల్ల చేతకి కరక్కాయ ఆరు అంగుళముల పొడవుగాను, నల్ల చేతకి కరక్కాయ ఒక అంగుళం పొడవుగా ఉండును. ఒక జాతి కరక్కాయ తినుట చేతను, ఇంకో జాతి కరక్కాయ వాసన చూసిన మాత్రము చేతను, మరొక జాతి కరక్కాయ ముట్టుకొనిన మాత్రమున, వేరొక జాతి కరక్కాయ చూసిన మాత్రమునే విరోచనం కలిగించును. ఈ ప్రకారముగా నాలుగు భేదముల విరోచన గుణములు కరక్కాయల యందు కలవు. చేతకి కరక్కాయ చెట్టు కింద ఏ మనుషులు కానీ లేక పశు పక్ష మృగాదులు కానీ తిరిగిన తక్షణం విరోచనములగును. చేతకి కరక్కాయ హస్తమునందు ఎంతసేపు ఉంచుకొనునో అంతవరకు ఆ కరక్కాయ ప్రభావం వలన నిశ్చయముగా విరోచనములు అగుచుండును. చేతకి కరక్కాయను సుకుమారులు, బలహీనులు, ఔషధమునందు ద్వేషము కలిగిన వారు చేతిలో పట్టకూడదు. చేతకి కరక్కాయ అత్యంత ప్రశస్తమైనది. సుఖ విరోచనం కలిగించుటకు హితకరము అయినది. పైన చెప్పిన ఏడు జాతులలో విజయకరక్కాయ ప్రధానమైనది. ప్రయోగమునందు సుఖ విరోచనము ఇచ్చునది. సర్వరోగముల యందు ఉపయోగించతగినది. ఏ కరక్కాయ నూతనమైనది, జిగురు కలిగినది, గొప్పది, గుండ్రనిది, బరువు కలిగినది, నీటిలో మునుగునదిగా ఉండునో ఆ కరక్కాయ ప్రశస్తమైనది.
తూనికనందు రెండు తులములు తూగినది ప్రశస్తమైన కరక్కాయ. ఔషధ యోగాలు. కామెర్ల నివారణ కొరకు కరక్కాయ తేనె బెల్లం కలిపి తినిన కామ కామెర్లు తగ్గును. కీళ్లవాతముల నివారణ కొరకు కరక్కాయ చూర్ణమును ఆముదముతో కలిపి ప్రతినిత్యము వాడిన కీళ్లవాతము, గృధ్రసీవాతము, సయాటికా తగ్గును. క్రిమి రోగముల నివారణ కొరకు కరక్కాయ చూర్ణాన్ని వేడి నీటిలో కలిపి వాదన క్రిమి రోగాలు తొలగును. ఇది చక్కని విరోచనాన్ని కలుగజేయును. ఆర్శమొలల సమస్యతో ఇబ్బంది పడువారికి ఇది చాలా మంచిది. కడుపు నొప్పి నివారణ కొరకు కరక్కాయ చూర్ణమునందు బెబులిన్ కలదు. ఇది కడుపు నొప్పిని తగ్గించును. చర్మరోగముల నివారణ కొరకు కరక్కాయ చూర్ణమును గోమూత్రమునందు కలిపి తాగిన పామ, ద్రదు మొదలగు చర్మ వ్యాధులు తగ్గును. కరక్కాయను కాల్చిన చూర్ణము చేసి ఆ చూర్ణమును నువ్వుల నూనెతో కలిపి రాసిన పురాణ వ్రణములు తగ్గును. విషమజ్వరాల నివారణ కొరకు కరక్కాయను తేనెతో కలిపి వాడిన విషజ్వరాలను తొందరగా నయమగును. ఆమ్లపిత్తము నివారణ కొరకు కరక్కాయను ద్రాక్షతో కలిపి సేవించిన ఆమ్లపిత్తము నయం అగును. ఆర్శమొలల నివారణ కొరకు కరక్కాయ చూర్ణమును బెల్లముతో కలిపి కలిపి ప్రతిరోజు సేవించిన ఆర్శమొలలు, మలబద్ధకం, వాతరక్తము శమించును. బరువు తగ్గుట కొరకు కరక్కాయ ప్రతినిత్యం వాడుతున్న బరువు తగ్గును. గోరుచుట్లు నివారణ కొరకు పసుపు రసమునకి కరక్కాయలను చేర్చి వాటిని బాగా దంచి మెత్తగా నూరి పైపూతగా రాయుచున్న గోరు చుట్టూ తగ్గును. నీళ్ల విరోచనాల నివారణ కొరకు కరక్కాయ చూర్ణాన్ని వేడి నీటితో తా.